వైసీపీ ప్రభుత్వం ఎంత దిగజారుడు వార్తల్ని ప్రచారం చేస్తుందంటే సాక్షి ఛానల్, సాక్షి మీడియా, జగన్మోహన్ రెడ్డి కోర్టు తీర్పులను కూడా వక్రీకరించి కోర్టు బెంచ్ మీద సీనియర్ జడ్జి గారు మాట్లాడిన మాటలను కూడా వక్రీకరించి మాట్లాడే విధంగా ఇవాళ వైసీపీ ప్రభుత్వం సాక్షి మీడియాలో వార్తలు ప్రచురించటం, అలాగే సాక్షి పేపర్లో ముద్రించటం దుర్మార్గమైనటువంటి చర్య ఇది. ఇవాళ ఏజీపీగా పొన్నవోలు సుధాకర్ రెడ్డిని ఏదైతే ఇతను ఏజీపీగా కన్నా వైసీపీ అధికార ప్రతినిధిగా మాట్లాడుతూ ఉన్నాడు. దీన్ని దీన్ని వైసీపీ పార్టీ నాయకుడిగా మాట్లాడుతున్న ఏజీపీని, ఆ ఏఏజీని ఇవాళ విలువలు ఆ పోస్టుకున్నటువంటి అడిషనల్ అడిషనల్ అడ్వకేట్ జనరల్ ఆ పోస్టుకున్నటువంటి విలువని దిగజారుస్తూ ఉంది వైసీపీ ప్రభుత్వం. చాలామంది మేధావులు చేశారు, చాలామంది సీనియర్ అడ్వకేట్సు వాళ్ళు నిర్వహించినటువంటి పదవులకి ఇవాళ వైసీపీ కులపిచ్చితో కులపిచ్చితో మాట్లాడుతున్నారు, పార్టీ పిచ్చితో మాట్లాడుతూ ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి పిచ్చితో మాట్లాడుతున్నారు. మేము అడుగుతూ ఉన్నాం, స్కిల్ డెవలప్మెంట్ కోర్టులో, స్కిల్ డెవలప్మెంట్ కేసులో హైకోర్టు ఏం చెప్పింది, సుప్రీంకోర్టు ఏం చెప్పింది, మీరు ఎప్పుడు ఈ కేసు రిజిస్టర్ చేశారు? సిఐడి కానీ, ఏఐజీ కానీ, జగన్మోహన్ రెడ్డి కానీ, లేకపోతే ఈ జగన్మోహన్ రెడ్డి తరపున మాట్లాడే పెంపుడు కుక్కలు కానీ ఏం మాట్లాడుతున్నారు? ఏ రోజైనా ఇగో మీ పత్రికలో సాక్షి, జగన్మోహన్ రెడ్డి సొంత పత్రిక అయినటువంటి సాక్షిలో మూడు వేల మూడు వందల కోట్లు స్కిల్ డెవలప్మెంటు కేసు అనేశారు, లూటీ అనేశారు, చంద్రబాబు అనేశారు. సొంత పార్టీ పార్టీ పత్రిక జగన్మోహన్ రెడ్డి వైసీపీ పత్రిక సాక్షిలో ఇష్టారీతిన ఇష్టారీతిన తమ సొంత పత్రిక ఏమి రాసుకున్నా చెల్లుద్ది అనే విధంగా మూడు వేల మూడు వందల కోట్లు అన్నారు. మళ్ళీ ఇదే కో ఇదే దాంట్లో తర్వాత మూడు వందల పదిహేడు కోట్లు అన్నారు. ఇవాళ పొన్నవోలు సుధాకర్ రెడ్డి కూడా మూడు వందల పదిహేడు కోట్లు అన్నాడు. ఏది నిజం దీంట్లో? ఏది నిజమో పొన్నవోలు సుధాకర్ రెడ్డి చెప్పే ధైర్యం ఉందా? ఇదిగో నీ సాక్షి పత్రిక, నీ యజమాని జగన్మోహన్ రెడ్డి సొంత పత్రిక మూడు వేల మూడు వందల కోట్లు రాసింది మొదటి రోజున. తర్వాత మూడు వందల పదిహేడు కోట్లు అన్నావు. ఇవాళ కూడా నువ్వు మాట్లాడుతున్నావు మూడు వందల పదిహేడు కోట్లని. ఇదే సాక్షి పత్రిక కోర్టుకు ఆధారాలు సబ్మిట్ చేసేటప్పటికి ఇరవై ఏడు కోట్లు టీడీపీ పార్టీలోకి నిధులు వెళ్ళినాయి. మూడు వేల మూడు వందల కోట్ల నుంచి ఇరవై ఏడు కోట్లకు దిగజారిపోయారు. ఇరవై ఏడు రూపాయలు అవినీతి జరగనటువంటి స్కిల్ డెవలప్మెంట్ కేసులో సంబంధం లేనటువంటి వ్యక్తిని చంద్రబాబు నాయుడు గారిని అక్రమంగా ఆ కేసులో ఇరికిచ్చి దాదాపు రెండు సంవత్సరాల నుంచి ఈ డ్రామా చూస్తున్నాం. ఈ ప్రభుత్వం స్కిల్ డెవలప్మెంట్ కేసుని సిఐడి అధికారుల చేత, పార్టీ అధికార ప్రతినిధుల చేత, పార్టీ అధికార ప్రతినిధిగా ప్రవర్తిస్తున్నటువంటి పొన్నవోలు లాంటి వాడి చేత నోటుకొచ్చినట్టు సాక్షిలో, మీడియాలో, ఛానల్స్లో, సొంత పేపర్లో స్టేట్మెంట్లు ఇప్పించి కోర్టుకి ఎందుకు మీరు ఆధారాలు చూపించలేకపోయారు?